నమస్కారం, ఎన్ఎస్ న్యూస్‌కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు ఉట్నూరు మండలంలో పెందోరు దాదేరావు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా అధ్యక్షుడు మరియు సిడ్మాకి రామ్దాస్ ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఐదవ షెడ్యూల్ ప్రాంతంలోనే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన 1/70 దేశ ఆదివాసీ చట్టాలను, ఆదివాసీల అస్తిత్వాన్ని, ఆదివాసీల మనుగడను, ఆదివాసీల హక్కులను, జీవోలను ఉల్లంఘిస్తూ ఎటువంటి గ్రామసభ తీర్మానాలు లేకుండానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొమరం భీం కన్జర్వేషన్ కారిడార్ పేరిట తీసుకువచ్చిన జీవో నెంబర్ 49ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 21/7/2025 సోమవారం రోజున ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా బంద్కు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు ఆదివాసీ అన్ని సంఘాల పిలుపునివ్వడం జరిగింది.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏదైతే ఈ 49 కొత్త జీవోని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ అమల్లో తీసుకురావడం జరిగింది. ఆ జిల్లాలో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలు మరి గిరిజనేతర గ్రామాలు కూడా 339 గ్రామాలలో అక్కడ ఆ టైగర్ జోన్ పేరిటతోని ఆ 49 జీవో తీసుకురావడం జరిగింది. ఆ జీవో ద్వారా అక్కడ ఉన్నటువంటి గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఆ జీవోని వెంటనే రద్దు చేయాలని ఆదివాసీ అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 21న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పిలుపునివ్వడంతో ఈరోజు మన ఉట్నూరు మండల కేంద్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఉట్నూరులో ఉన్నటువంటి వ్యాపారస్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు వాళ్ళు మాకు సహకరించాలని మేము కోరుకుంటూ ఈరోజు ఉట్నూరు పోలీస్ స్టేషన్లో మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మా ఉట్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మా పోలీస్ శాఖ సిబ్బంది వారు కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.